తాతగారు, మీకు రజాకార్ల టైంలో బాగా గుర్తున్న ఏదైనా ఒక విషయం చెప్తారా?
చెప్తామమ్మా. మాకు పెద్ద బావ అని గూడూరు నారాయణ రెడ్డి ఉండే. ఆయన పోలీస్ పటేల్, మాలి పటేల్ గిరి ఉండే. నేను ఎప్పుడు ఎక్కువ పోయేది. ఆయన అప్పుడు రజాకారులప్పుడు వాళ్ళు వీళ్ళు వచ్చి ఊరి మీద దండయాత్ర చేస్తే కూడా ఆయన ఊరు వాళ్ళందరినీ కట్టుకొని కత్తులు కటారాలు తీసుకొని వాళ్ళని రాకుండా ఊళ్ళోకి రాకుండా చేసిండు. చేస్తే ఆ కోపం మీద పోయి బీబీ నగర్ బ్రిడ్జి కూడా వేలు చేసిండ్రు వాళ్ళు. చాలా అరాచకం చేసిండ్రమ్మ ఆ రోజుల్లో. నేను ఎక్కువ మా బావ దగ్గరికి చాలా పోయేది. ఊరు
రజాకార్లతో కలిసి పోరాడిండ్రు మీ బావగారితో కలిసి?
పోరాడినాము. నేను కూడా నేను కూడా కమ్యూనిస్టునని కూడా నన్ను ఈ ముస్తాలపల్లి చోటు మీద పట్టుకపోవాలి, కొట్టాలి, ఈయనని ఏమైనా చేయాలనే ఆ ఉద్దేశం ఉండే అమ్మ. అట్లానే నా గుర్రాన్ని కూడా కొట్టుకపోయాను. మా అత్తగారు ఇచ్చిండ్రు, పెద్ద ఆమె అమ్మగారు ఇచ్చిన గుర్రాన్ని కూడా కొట్టుకపోయాను. రమ్మను గుర్రాన్ని ఇస్తామంటే వీడు చంపుతాడో చేస్తాడో అని అప్పుడు నాగారం, ఏటూరు నాగారం అడవులకి పోయినమ్మ. అప్పుడు అప్పుడు పోయి అక్కడ కొన్ని రోజులు ఉండి తర్వాత ఇక్కడ మనకు అన్ని విధాల అమలు అయినాకనే మళ్ళీ ఊరికి వచ్చిన. ఇక అప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ ఇప్పటిదాకా.
రజాకార్ల అరాచకాలకు సాక్ష్యం ఇక్కడ మనకు కనిపించింది అనమాట.